Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన కొత్తపేట అయితే వచ్చేసాము. మన Somuvari street ఉన్న మన venkat giri cut pieces అన్నమాట. సో ఆల్మోస్ట్ మనం చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఏ రోజుకి ఆ రోజు మనం అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం ఒక మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాము. సో అయితే వచ్చేసేయచ్చు అనమాట ఇక్కడికి మీకు కావాల్సిన కలెక్షన్ కోసం అయితే. ఇట్లా మనకి ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, అండ్ సింగిల్ కట్ ఉంటుంది, టూ కట్ ఉంటుంది. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇట్లా మీరు డైరెక్ట్ కూడా విజిట్ అయితే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీకు ఈవెన్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో వీడియో కాల్లో కూడా మీరు అయితే పింక్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇలా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ రోలర్స్ కానీ, సో జిమ్మిచ్చు కానీ, ఫ్యాన్సీ కానీ, సో ఇలా మీకు ఏ కలెక్షన్స్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఇట్లా డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోండి. లేదనుకున్నారు వీడియో కాల్ అయితే పర్చేస్ చేయండి. ఈ రోజు కలెక్షన్కి అయితే వెళ్ళిపోండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అగైన్ మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్న వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ రోజు కలెక్షన్ అన్ని కూడా మనకి
ఇది కొల్లం పట్టు
ప్యూర్ కొల్లం పట్టు సారీస్ అన్నమాట. సో 649 అయితే పడుతుంది.
649.
ఒక్కసారి చీరను అయితే చూసేద్దాము ఓవరాల్ గాన. ఒకసారి అయితే మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఓపెన్ చేస్తారు చూడండి. మొత్తం కూడా మీకు ఏంటంటే ఫుల్ అన్ని కూడా మీకు ఇక్కడ కాంట్రాస్ట్ బుట్టి స్టైల్లోని కలంకారీ కాన్సెప్ట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇదిగో మంచి సాఫ్టీగా విత్ డబల్ గోల్డ్, ఇది కూడా మీకు వీవింగ్ అయితే వస్తుంది. సో గోల్డ్ అనేది బోర్డర్లెస్ సారీలో చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు ఫుల్ హెవీ బ్రొకెట్ పళ్ళు అయితే ఉంది విత్ డిజైన్. అండ్
సారీ, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు. సారీ, ఇంకో
ఇది బ్లౌజ్ అండి. ఇంకో చిన్న డిజైన్ చెక్స్ లో వస్తుంది కదా, సో ఇదేమో బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట ఇక్కడ డిజైన్ అయితే మీకు హైలైట్ అవుతుంది. ఇదిగో చూడండి, ఒకసారి జూమింగ్ చేస్తాను. ఇదిగో అంటే ఫుల్ గోల్డ్ కాబట్టి మీకు చిన్న క్లమ్జీగా ఉంటుంది, కానీ ఇదంతా కూడా మీకు ఆల్టర్నేట్ బాక్సెస్ డిజైన్ లోని వీవింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
వీవింగే మొత్తం వీవింగ్.
ప్యూర్ కొల్లం పట్టు సారీస్ అండి. కేవలం 649 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులో ఒక్కొక్కటి అయితే చూసేద్దాం, ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. కలర్ చార్ట్ అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ లో అయితే ఇస్తున్నారు చూడండి. దీనికి మనకి భలే డిజైనర్ కాన్సెప్ట్ వచ్చింది మనకి కొల్లం పట్టులో చక్కగా హాఫ్ అండ్ హాఫ్, అదేమో పళ్ళు పట్టు. సో ఇది అంటే అప్ టు స్లిట్స్ వరకు ఇది వస్తుంది. మళ్ళీ రిమైనింగ్ సారీ మనకంతా కూడా ఇలా అన్నమాట. సో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా కూడా ఉందండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కూడా. కానీ మీకు రేట్ అయితే ఒకటే రేట్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట. ప్యూర్ కొల్లం పట్టు నిజంగా చాలా బాగున్నాయి. That with light weight, మంచి లైట్ వెయిట్లో అయితే వస్తుంది. కేవలం 649 రూపాయలు అయితే పడుతుంది. వన్ బై వన్ డిజైన్స్ అయితే చూద్దాం, ఎక్కడ ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. మోర్ అండి, మంచి గోల్డ్ విత్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. సో చాలా బాగుంది అనమాట. అండ్ బార్డర్ కూడా మంచి లైట్ వెయిట్, చాలా డిఫరెంట్ డిజైన్, సింపుల్ క్రీపర్ ప్యాటర్న్లోని మనకి లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. విత్ బోత్ సైడ్స్ బార్డర్ కూడా వస్తుంది. సో చిన్న బార్డర్ పెద్ద బార్డర్ ప్యాటర్న్ అనమాట, పైన కింద నాన్న.
అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పళ్ళు. సో ప్రతిది కూడా మంచి కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు. అది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. సో ఏదైనా 649 రూపాయలు మాత్రమే పడుతుంది. బాగుంది. మెంతి పిండి అలా ఆ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి Lux green combination. Okay, and next ఇది కూడా చూడండి, మనకి అక్కడక్కడ చక్కగా స్వాన్స్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. పేరు స్వాన్ డిజైన్ ఇస్తున్నారు. విత్ బార్డర్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా అయితే హైలైట్ చేశారు. మీకు 649 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. మీకు చక్కగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అంటే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు అనమాట. ఇందులో ఇలా మీకు వన్ బై వన్ అయితే చూస్తాను చూడండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే అందరూ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే ఇప్పుడు ఇంత తక్కువ ప్రైజెస్లోని ఇంత మంచి సారీస్ అనేది ఎంత ఫాస్ట్గా సోల్ అవుతాయి ఒక్కసారి గమనించుకొని మీరే ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది మనకి మీనాకరీ కాన్సెప్ట్లో పీచ్ కలర్కి మనకి గ్రీన్, మెహందీ గ్రీన్ అండ్ అట్లాగే సెల్ఫ్ వైట్ సిల్వర్ డిజైన్లో కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఈ బటర్ఫ్లై థీమ్తో కూడా అయితే వచ్చింది మనకి కొల్లం పట్టులోని. కానీ ఏదైనా ఇంకొకటే ప్రైస్ అండి, రేట్ అయితే మారేదేమీ లేదు. ఏదైనా మీకు సేమ్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కలర్స్ అయితే చూసేద్దామండి. చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అవుట్ అయితే చేయొద్దు. సో చాలా బాగున్నాయి మీనాకరీ కాన్సెప్ట్లో విత్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మీకు ఇలా ఉన్న డిజైన్స్ కూడా మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. చాలా మంది నాకు ఫోటో షేర్ చేస్తున్నారండి. సో నాకొద్దు, షాప్ వాళ్ళకి మీకు చీరలు షాపు చూపించిన స్టార్టింగ్ నుంచి కూడా మీకైతే కలెక్షన్ అనేది అయితే స్టార్ట్, వాళ్ళ షాప్ నెంబర్ ఇస్తాను. సో ఆ నెంబర్కి అయితే మీరు పిక్స్ అది షేర్ చేసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ కూడా అయితే ఉంది. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. కానీ సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. అసలు కలర్ చూడండి ఎంత బాగుంది కదా, మనకి మంచి లెవెండర్ చక్కగా లైన్స్ అసలు భలే ఉంది. బార్డర్ అయితే ఇంకా హైలైట్ అనమాట, మంచి న్యూ అదిగో బాగుందండి. సో చాలా డిఫరెంట్గా అవుతుంది కదా. ఇదైతే ఒకసారి ఓవరాల్గా అయితే ఓపెన్ చేయించేద్దాం సారీ అనేది, ఒక్కసారి ఫుల్ సారీ చూద్దాం. ఇదిగో, సో అసలు ఎంత హైలైట్ ఉంది కదా మనకి నింజరీ స్టైల్లో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ డిజైన్ అండి, బాగుంది. ఇదిగో ఓవరాల్గా డిజైన్ అనమాట మొత్తం మనకి. అండ్ బార్డర్ కూడా చాలా బాగా అయితే గ్రీన్ కలర్లో అయితే హైలైట్ చేశారు. సో చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఇదిగో బ్లౌజ్ కూడా మనకి ఫుల్ బ్రొకెట్ స్టైల్లో మంచి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి పళ్ళు పట్ట.
కేవలం 649 రూపాయలు మాత్రమే పడుతుందండి. కొల్లం, ప్యూర్ కొల్లం పట్టు సారీస్ అన్నమాట. ఇదిగో ఇది వన్ మోర్ అండి, మంచి సిల్వర్ గ్రేలో అయితే వస్తుంది. మంచిగా మనకి మయూరాల డిజైన్ అయితే హైలైట్ చేశారు. నిజంగా చక్కగా చూడండి, జంట మయూరాలు కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇదైతే మీకు ఓవరాల్ సారీ అన్నమాట. మొత్తం కూడా ఇదిగో సెల్ఫ్ డిజైన్ ఉంది, అబ్జర్వ్ చేశారా? జూమిన్ చేశాను ఒక్కసారి, ఇదిగో ఓకేనా. మంచి జూమిన్ అయితే చేస్తున్నారు. అండ్ బార్డర్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. సూపర్ అండి, చాలా బాగుంది. సో ప్రతిదీ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే ఇందాక చూపించాను. కేవలం 649 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అని అయితే అదనంగా ఉందండి. Limited stock. So first ఎవరైతే చూసి పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్స్ అన్ని కూడా మీరు పింగ్ చేసుకుంటారు. సో ఎప్పుడో వీడియో చూసి ఉదయం పెడితే మధ్యాహ్నం చూసి కావాలి అంటే కలెక్షన్ అయితే ఉండదు. అదిగో భలే ఉంది, మంచి bright colour with triangle diamond design with wave border అనమాట, జరీ కాన్సెప్ట్లో. సో చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే వస్తుంది, కానీ ప్రైస్ అయితే ఓవరాల్గా మీకు ఒకటే ప్రైస్ అండి. నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో ఇది కూడా మనకి స్వాన్స్ డిజైన్లో వన్ మోర్ కలర్. సో ఇందాక ఒక కలర్ చూసి ఉండాలి, అలా లైట్ కలర్ కాన్సెప్ట్. అండ్ ఇదేమో ఇలా మనకి ఆరెంజ్ రస్ట్ షేడ్లో అయితే వస్తుంది. ఇగో నెక్స్ట్, ఆహా బాగుంది కదా. బ్యాక్గ్రౌండ్ బాటిల్ గ్రీన్ మీద మనకి డిజైన్ అనమాట, yellow butterflies flowers concept. And ఇదంతా కూడా బార్డర్ అయితే మీకు వివింగ్ అండి, ఓకేనా. సో ఇదంతా కూడా మంచి వివింగ్ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. కొల్లం పట్టు చాలా బాగున్నాయి సారీస్ అయితే, చాలా light weight. First of all మంచి లైట్ వెయిట్లో అయితే ఇస్తున్నారు. ఇచ్చి ఎంత బాగుందో, మంచి సింపుల్ డిజైన్ అనమాట, straight forward simple design with plain borders అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి డిఫరెంట్గా అయితే వస్తున్నాయి సారీస్ అనేది. ఇంకా లైట్ కలర్ అయితే చూద్దాము. సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే కవర్ చేసేసారండి ఈ రోజు కలెక్షన్లో అయితే. మనకి light, dark, bright, pastel, so అన్ని షేడ్స్ అనమాట ఇచ్చేయండి. మొత్తం సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది, ఇదంతా కూడా మీకు సిల్వర్ అనమాట. సో ఈ డిజైన్ అయితే మనకి ఇగో సర్కిల్లోని ఇట్లా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు, ఓకేనా. ఇంకొక కలర్ మనకి గ్రీన్. ఓకే, సో మంచి రామా గ్రీన్ విత్ ఇట్లా లావెండర్ షేడ్లో అయితే వస్తుంది. బాగున్నాయి అన్నీ, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయండి. ఓన్లీ 649 కలెక్షన్ అనమాట ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా. సో కొంచెం కొంచెం తొందర తొందరగా అయితే పింగ్ చేసేసుకోండి, లేట్ చేయొద్దు. ఇలాంటి కలెక్షన్స్ అంటే ఎప్పుడు వచ్చినప్పుడు మనం వెంటనే అయితే ప్రమోట్ చేసేస్తున్నాము. సో మీరు లేట్ చేస్తే కలెక్షన్ అయితే మీరైతే అందుకోలేరు. ఉన్నవాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట, that too with different prices. Even price కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు కాబట్టి సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇంకొక సారీ కూడా అయితే చూద్దాం చూడండి. మంచి లైట్ మనకి ఉల్లి పట్టు రంగు అట్లా అయితే వస్తుంది మిక్స్లోని, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి డిజైన్ కూడా మనకి.
ఇంకా బాక్సెస్ డిజైన్ సెల్ఫ్, దాంట్లో మళ్ళీ మనకి మ్యాంగో బుట్టి డిజైన్ చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఇంకా బార్డర్ సంగతి చూస్తే బ్రాడ్ బార్డర్స్ వస్తుంది. సో పైన చిన్నది అండ్ ఇక్కడ వచ్చేసరికి లంది బార్డర్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే నిజంగా. దేనికి అదే అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేదు, అంత బాగుంది కలెక్షన్ అయితే. That with చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి మనకి, అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అవ్వా ఇది చూడండి అసలు భలే ఉంది కదా, బోర్డర్ లేకుండా ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ అనమాట. ఇది అసలు ఇప్పుడు ట్రెండింగ్, ఈ ప్యాటర్న్ అనేది చాలా trending collection and full bright మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ రోజు మనకి మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ కొల్లం పట్టు సారీస్ అండి, కేవలం 649 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.